కల్తీ కల్లు తాగి ఆరుగురు బలి. మందు కలిపినటువంటి కళ్ళు తాగి ఆరుగురు నిరుపేదలు, పనిచేసుకున్నటువంటి ప్రజలు, రెక్కాడితే డొక్కాడని ప్రజలు ఈ యొక్క మందు కళ్ళు తాగి ప్రాణాలు విడిచినటువంటి పరిస్థితి. తప్పెవరిది? అమ్మినటువంటి వాళ్ళది తప్పందామా? తాగినటువంటి వాళ్ళది తప్పందామా? ప్రభుత్వానిది తప్పు. ముమ్మాటికి చెప్తున్న ప్రభుత్వానికి తప్పు. గౌడ సంఘాలు, గౌడన్నలు మొరో అని మొత్తుకుంటున్నారు. ఈరోజే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నారు. మందు కలిపిన కళ్ళు అమ్మి మా వృత్తిని, మా వ్యవస్థను దెబ్బ కొడుతున్నారు. స్వచ్ఛందంగా మేము తాడి చెట్లు ఎక్కి సహజ సహజ సిద్ధమైన, ప్రకృతి సిద్ధమైన కళ్ళు మేము అందిస్తున్నాము గ్రామాలలో. హైదరాబాద్లో ఈ యొక్క దందాలకు తెరలేపి మా జాతి గౌరవాన్ని దెబ్బతీస్తున్నారని గౌడన్నలు వాపోతున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఎందుకు మీకు గౌ గౌడన్నలకు మీరు వాళ్ళకు ల్యాండ్ కేటాయించి ఆ యొక్క తాటి చెట్లను వనంలాగా ఏర్పాటు చేసి వాళ్ళకు ఉపాధి ఎందుకు కల్పించరు? వాళ్ళకు రాయితీలు ఎందుకు కల్పించరు? పైగా రియల్ ఎస్టేట్ మాఫియా పేరుతోటి ఉన్నటువంటి చెట్లను దాదాపు నలభై యాభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చెట్లను ఏకదమున తీసేటువంటి పర్మిషన్స్ గవర్నమెంట్ ఇచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సహకరిస్తున్న ప్రభుత్వం. వాళ్ళు బాజాప్తా చెప్తున్నారు, ప్రభుత్వం మాకు పర్మిషన్ ఇచ్చింది, తాటి చెట్లను నరికేయండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చింది, మీరు ఎవరు మమ్మల్ని అడగనీకి అని చెప్పి మొన్న ఘట్కేసర్ కొర్రెములలో జరిగినటువంటి ఘటన. మంచి కళ్ళు ఏడికెళ్ళి వస్తుంది చెప్పండి? ఇంకా సహజ సిద్ధమైన, ప్రకృతి సిద్ధమైన కళ్ళు ఇచ్చేటువంటి చెట్లను నరికి ఈ యొక్క కళ్ళు దుకాణాల పేరిట గౌడన్నల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది ముమ్మాటికి. మొరో అని మొత్తుకుంటున్నారు వాళ్ళు. మా చెట్లు దగ్గర దగ్గర యాభై అరవై చెట్లు మా నరికేసిర్రు. దండం పెట్టుకుంటా అర్థించుకుంటా ప్రతి నాయకుడిని, వచ్చిన నాయకుడిని, వచ్చినటువంటి సంఘ నాయకుల్ని, వచ్చినటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులకు దండాలు పెట్టుకుంటా మొన్న కొర్రెములలో జరిగినటువంటి పరిస్థితిలో ఈ రోజు కూడా అక్కడనే వాళ్ళు ధర్నాగా ఉన్నారు. ఉన్న చెట్లను తీసేయకండి అని చెప్పి వాళ్ళు దండాలు పెట్టి బతిలాడుకుంటున్నారు. అది ప్రభుత్వానికి పట్టదు. మందు కలిపిన కళ్ళు తాగి ప్రజల ప్రాణాలు హరించే కార్యక్రమం ప్రభుత్వానికి తెలియకుండా జరుగుతున్నదా? వాళ్లకు చెట్లను నాటించండి. గీత కార్మికులు కళ్ళమ్ముకునే బతికే వాళ్లకు జీవనోపాధి కల్పించండి. కానీ బదనాం చేసే ఈ యొక్క మందు కళ్ళు వాళ్ళు సహించరు. ఊళ్ళలో పోయి చెప్తే ఇట్లా పట్టణంలో కళ్ళు అంటే అరే ముట్టుకోకరా నాయన, దరిద్రమైన కళ్ళది. కొండి ఘట్కేసర్ నుంచి మొదలు పెడితే మనకు సూర్యాపేట, నల్గొండ, ఇటు పోతే పెద్దపల్లి, కరీంనగర్, కొత్తగూడెం, ఈ ప్రాంతాలలో స్వచ్ఛమైన కళ్ళు దొరుకుతుంది. ఆ గౌడన్నలు, ఆ ఊరికి సంబంధించినటువంటి గౌడన్నలు పొద్దున్నే మోకు ముస్తాదు కట్టుకొని తాడి చెట్టుకు పూజ చేసి దండం పెట్టుకొని కింది నుంచి పైకెక్కి పైనుంచి కిందికి దిగి ఆ కళ్ళును తీసుకొచ్చి అక్కడున్న గ్రామస్తులకు వచ్చినటువంటి వాళ్లకు వాళ్ళు అమ్ముకొని వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తారు. దాన్ని ఏమీ పట్టించుకోరు. ఉన్న చెట్లను రియల్ ఎస్టేట్ పేరుతోటి తీసేస్తుర్రు. ఈరోజు మందు తాగి మందు కళ్ళు తాగి పేద ప్రజలు మరణినటువంటి మరణి మరణించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇకనైనా గౌడన్నలకు అండగా, స్వచ్ఛమైన కళ్ళు తీసే వాళ్లకు అండగా ఈ ప్రభుత్వాలు పనిచేయాలి. మేము కిట్లు ఇస్తున్నాం అని చెప్పి ఆ యొక్క ఆ వ్యవహారం ముంగటేసుకున్నారు. ఆ కిట్లు ఎవరికి అందినాయండి చెప్పండి? ఆ కిట్ల పేరు గిట సమ్ అమౌంట్ రిలీజ్ అవుతుంది, దాంట్లో తినేటోడు తింటాడు, చేసేటోడు చేస్తాడు. గౌండ్లకు మాత్రం ఆ కిట్లు అందయి, వాళ్ళు దాని మీద తాళ్ళు ఎక్కేది లేదు, చేసేది లేదు. వాళ్ళు సహజంగా మోకు ముస్తాదు కట్టుకొని తాడెక్కి కళ్ళు తీస్తున్నారు.
ఇప్పటికైనా ఈ తాడి చెట్లను నరుకుతున్నారు రియల్ ఎస్టేట్ మాఫియా, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈ మందు కళ్ళును ఆపండి. స్వచ్ఛమైన కళ్ళుకు దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేసి, కొంతమంది కళ్ళు ప్రియులు ఉంటారు, అరే ఇంత కళ్ళు అయితే బాగుండు అని చెప్పి కొంతమంది కళ్ళు ప్రియులు ఉంటారు, వాళ్ళ కోసం ఆ ఏర్పాట్లు చేయండి. గుల్ఫారము, మందు, క్లోరర్ హైడ్రేట్, ఆల్ప్రాజోలం ఇవన్నీ ఇది కళ్ళ అండి? ఇది గౌడన్నలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేటువంటి కార్యక్రమమే కదా ఇది.